సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ కీలక నేతలు కలిశారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ప్రోటోకాల్ విషయంలో సీఎం రేవంత్ కు ఫిర్యాదు చేశారు. హరీష్ రావు, పద్మారావు అలాగే మల్లారెడ్డి ముగ్గురు కలిసి నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu,
Rajeshwari, కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు మాజీ మంత్రులు మల్లారెడ్డి, హరీష్ రావు, పద్మారావు గౌడ్ తో పాటుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ రెడ్డి. సో ఇలా నాలుగు కాన్స్టిట్యున్సీల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి దానిలో భాగంగా ఫిర్యాదు చేసినట్టుగా కూడా మనకైతే సమాచారం. ఇక మల్లారెడ్డికి సంబంధించి మల్లారెడ్డి కాలేజీలో ఇటు ఎంబీబీఎస్ సీట్ల కోసం పెంపుకు సంబంధించి కుటుంబ సమేతంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మర్రి రాజశేఖర రెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రోటోకాల్ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయని, ముఖ్యంగా అధికారులు ఏదైనా అక్కడ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేకు సమాధానం ఇవ్వడం లేదని చెప్పేసి దానిలో భాగంగా సీఎంకి ఫిర్యాదు చేసినట్టుగా నేరుగా తెలుస్తుంది. సో దానిలో ఇటు సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు నియోజకవర్గంలో కూడా ప్రోటోకాల్ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయని, దాంతోపాటుగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే ఉన్నటువంటి పద్మారావు గౌడ్ నియోజకవర్గంలో కూడా ప్రోటోకాల్ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఏదైనా కార్యక్రమం ఉంటే అధికారులు సమాధానం ఇవ్వడం లేదని ఒక రోజు ముందు చెప్పాల్సిన అవసరం ఉంటుంది, కానీ చెప్పకుండా సడన్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదంటే అసలు చెప్పక ఉండడం ఇలాంటి జరుగుతుందని చెప్పేసి సో సీఎం కి చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. సో ఇక ఇటు మెడికల్ సీట్లకు సంబంధించి, ఎందుకంటే మల్లారెడ్డికి తెలుసు, అందరికి తెలిసిన విషయమే, ఆయనకి మెడికల్ కాలేజీలు కూడా ఉన్నాయి. మర్రి రాజశేఖర రెడ్డి వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఉన్నటువంటి మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి కూడా మెడికల్ కాలేజీలు ఉన్న నేపథ్యంలో సీట్లు పెంపు విషయంలో ఒకసారి పెంచాలని చెప్పేసి కొంచెం విజ్ఞప్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఒకటి ప్రోటోకాల్ ఉల్లంఘనలు, మరొకటి మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి ఎనిమిది సీట్లు పెంచాలని చెప్పేసి సీఎం కి వివరించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది.
right, thank you Saidulu.